Prathipati Sunil గారు. పెనుమాక విజయ్ కుమార్ గారు.
ప్రార్థనకి వెళ్ళి అయితే వచ్చేసామండి. క్రిస్మస్ అయితే అయిపోయిందండి. మాకైతే ప్రతి సంవత్సరం అయితే మా పాస్టర్ గారు అయితే చీరలు అయితే ఇస్తారండి మాకు. నాకైతే ఈ చీర ఇచ్చారండి. చీర అంతా ఇలాగ వస్తుందండి. ఇదిగోండి జాకెట్ ఇలాగ వద్ద. ఇది పైడి చెంగు అండి. ఇది ఇది పైడి చెంగు. చీర అంతా అయితే ఇలాగ వస్తుందండి. ఇది ఇలాగ వద్ద చీర అంతా. ఇదిగోండి మా అత్తగారికి అయితే కాటన్ చీర అయితే ఇచ్చారండి. పెద్దవాళ్ళకైతే కాటన్ చీరలు ఇచ్చారండి. చిన్నవాళ్ళకైతే పాలిస్టర్ చీరలు అయితే ఇచ్చారండి. ఇదిగోండి కాటన్ చీర మొత్తం అలాగ ఉంటుందండి. కట్టుకుంటే కాటన్ చీర అయితే కట్టుకుంటే ఇలాగ ఉంటుందండి. మా చర్చిలో అయితే నెలకొకరు కడుగుతారండి. చర్చి అనేది క్లీనింగ్ చేస్తారండి. మా ఆయన గారు నేను కడిగామండి. ఇవి అయితే గిఫ్ట్ కింద ఇచ్చారండి. మా ఆయన గారికి ఒకటి, నాకు ఒకటి. పలహారం ఇచ్చారండి. మా అత్తయ్య గారు వాళ్ళ వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అయితే వచ్చారండి. మేమైతే క్రిస్మస్కి అయితే రమ్మన్నాము, వచ్చారు. మా అత్తయ్య మా మామగారు అయితే మా ఆడపడుచు దగ్గరికి అయితే వెళ్ళారు. మా ఆడపడుచు వాళ్ళది అయితే అన్నపరెడ్డిపల్లి అండి, తెలంగాణ వాళ్ళది. నేను వాళ్ళకైతే అన్నం అయితే పె పెడుతున్నాను. చికెన్ తెస్తానంటే వాళ్ళేమో నాకు కాళ్ళ నొప్పులమ్మ వద్దు మాకు, మేమైతే చికెన్ అయితే తింటలేదు అన్నారు. అందుకని నేనైతే కోడిగుడ్లు వంకాయ అయితే వండాను. వాళ్ళకైతే కూర అయితే వేస్తున్నాను ఇప్పుడు. చికెన్ తెస్తానమ్మా అమ్మమ్మ అంటే వాళ్ళ అబ్బాయి కూడా వాళ్ళ మనవడు వద్దమ్మా అని అన్నారు. అదిగోండి అన్నం అయితే పెట్టేసి ఇచ్చాను నేను. వాళ్ళైతే తింటున్నారు, అన్నం అన్నం తింటున్నారు. అమ్మ అన్నం ఏడేడు అన్నం పెట్టేసా కాలిపోతుంది అంటున్నాడు తాతయ్య. ఇంత ఏడేడు అన్నం పెట్టేసావమ్మా అని అంటున్నాడు. తింటున్నారు.
వంకాయ కోడిగుడ్డు కూర అయితే చాలా బాగుంది అంటుంది. చాలా బాగుందంటండి వంకాయను కోడిగుడ్డు కూర. నేనైతే వాళ్ళకైతే అన్నం అయితే పెట్టాను. మా అత్తయ్య మా మామయ్య గారు అయితే సాయంత్రానికి అయితే ఎనిమిది అయిపోతుంది, ఎందుకంటే దూరం కదా మా ఆడపడుచు ఊరు. మా గుళ్ళో మా చర్చిలో అయితే క్రిస్మస్ అయితే జరిగిందండి. అదిగోండి పిల్లలు అయితే చాలా కష్టపడి నేర్చుకున్నారు, చాలా బాగా చేస్తున్నారు డ్యాన్స్ అయితే. మరి మైకులో పాటలు పెట్టకూడదు కదండి, అందుకని ఇంక మేము వాయిస్ అయితే తీ తీసేసాము. ఈ పాట ఏమీ కాదండి, వచ్చింది క్రిస్మస్ వచ్చింది అన్న సాంగ్ అండి ఇది. దానికి వేస్తున్నారు పిల్లలు, చాలా బాగా వేస్తున్నారండి. చాలా కష్టపడి నేర్చుకున్నారు. స్కూల్కి వెళ్ళి వచ్చి మళ్ళీ డ్యాన్సులు నేర్చుకోవడానికి వెళ్తాం అలా చేశారు. చాలా బాగా వేశారు పిల్లలు అయితే, చాలా బాగా నేర్చుకున్నారు, చాలా ఓపికగా నేర్చుకున్నారు, చాలా బాగా వేస్తున్నారు డ్యాన్స్. చూడండి.
పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
ఆ, దేవుడు తన కుమారుని పంపెను.
ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కా- కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను.
ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ఆ, విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వస్తున్నా.
యాదవోలు గ్రామంలో మీ స్వరక్తం ఇచ్చి సంపాదించిన స్థానిక సంఘమును బట్టి వందనాలు. ఇదిగో ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన జన్మ రహస్యం, ఆయన జీవితం, ఆయన మరణం, పునరుత్థానం లేఖనాలు స్పష్టంగా రాయించినందుకు నీకు వందనాలు. మేమైతే ఆధ్యాత్మికంగా దేవుని యొక్క చల్లని స్వరాలు వినడానికి వచ్చాం. అమ్మగారిని బిడ్డలను దీవించమని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న పనిని బట్టి పరిశుద్ధులను బట్టి నామ తండ్రి, ఆమేన్. అది సండే స్కూల్ అయిపోయింది. పిల్లలందరూ లైన్గా వెళ్ళిపోతున్నారు. నలుగురు పిల్లలు మాట్లాడుకుంటూ వెళ్తుంటే ఒక వెంటనే అన్నాడు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగాడు. ఈరోజు మా సండే స్కూల్ అండి, సండే స్కూల్లో మాకు క్రిస్మస్ జరిగింది, క్రిస్మస్ అయిన తర్వాత ఇంటికి వస్తున్నాం అన్నారు. అయితే మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి అన్నాడు. అడగండి అంకుల్ అన్నాడు. క్రిస్మస్లో క్రీస్తు ఎక్కడున్నాడో చూపితే మీకు నేను చాక్లెట్ ఇస్తాను అన్నాడు. పిల్లలకి ఏం చెప్పాలో అర్థం అవ్వలేదు. అందులో పాప చాలా తెలివైంది. ఒక్క నిమిషం ఆగి అంకుల్ మరలా అడగండి అన్నాడు. క్రిస్మస్లో క్రీస్తు ఎక్కడున్నాడో చూపిస్తే నీకు చాక్లెట్ ఇస్తానన్నాడు. ఐదు నిమిషాలు ఆగి ఆ పాప అంది, అంకుల్ నేను కూడా మిమ్మల్ని ప్రశ్న అడగొచ్చాను, అడగమ్మా అన్నాడు. క్రిస్మస్లో క్రీస్తు ఎక్కడ లేడో చూపితే నీకు చాక్లెట్ బాక్స్ ఇస్తానన్నాడు. ఇంకా బెత్తరపోయాడు ఆయన నాస్తికుడు, వెళ్ళిపోయాడు. క్రిస్మస్ అనగా క్రీస్తు కొరకు చేసే ఆరాధన అని అర్థం. క్రీస్తు పుట్టుక కాదు, దేవుడు పుట్టడం, దేవుడు అనుగ్రహించబడతాడు. యోహాను సువార్త మూడు పదహారు ఎలా చెప్పాడు, ఏమన్నాడు? ఆయన మనకు అనుగ్రహించబడతాడు. కనుక ఒకటి రెండు చోట్ల పుట్టుక మనం చదువుకున్నాం కదా, కుమారుని పంపెను అని అన్నాడు. వెంటనే అన్నాడు ఆయన స్త్రీ అందు పుట్టి అన్నాడు. పంపెను, పుట్టి, ఈ రెండింటి తేడా తెలిస్తే ఈ రోజు క్రిస్మస్ ఏంటో మీకు అర్థమైపోయినట్టే. వినండి, క్రిస్మస్ అనగా క్రీస్తు కొరకు చేసే ఆరాధన. ఆ క్రిస్మస్ కిస్మిస్ అయింది, కిస్మిస్ పండుగ అయింది అన్నమాట. క్రిస్మస్ అంటే కొత్త బట్టలు కాదు, క్రిస్మస్ అంటే క్రిస్మస్ ట్రీ కాదు, క్రిస్మస్ అంటే అలంకరణ కాదు, క్రిస్మస్ అంటే ఇళ్ళు ఒళ్ళు కదా, ఒళ్ళంట పండంట, ఇంకా చాలా చాలా చెప్తా ఉంటాయి. ఇవి కాదు క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే యేసు ప్రభుని హృదయంలో ఆరాధన చేయటం. అయితే కొన్ని పండుగలు కొన్ని ప్రాంతాలకే పరిమితం. ఉదాహరణకు మన దేశంలో జరుగుతున్న పండుగలు అమెరికా వాళ్ళు చేయరు. అమెరికా వాళ్ళు చేసే పండుగలు అరబ్ కంట్రీస్ చేయరు. అదేవిధంగా ఆ పండుగలు మనం కూడా చేయం. కానీ ప్రపంచం అంతా జరుపుకునే పండుగ ఏకైక పండుగ ఏంటది?
క్రిస్మస్. మీరు ఏ దేశానికైనా వెళ్ళండి, నిషేధం ఉన్న దేశాల్లో కూడా క్రిస్మస్ జరుగుతుందంటే అది యేసు క్రీస్తు ప్రభు యొక్క గొప్పతనం. దాదాపు ముప్పై మూడు పర్సెంట్ ప్రపంచ జనాభాలో యేసు ప్రభు వెంబడిస్తున్న వారు ఎక్కువ శాతం మంది క్రైస్తవులు అని చెప్పబడింది. రెండవ స్థానంలో ఇస్లాం వస్తుంది. ఇక నాలుగవ స్థానంలో హైందవ మతం వస్తుంది. కనుక అన్నిటిలో కల్లా యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు వెంబడిస్తున్నారు? ఆ జీవితానికి పరమార్థం ఏంటో ఈరోజు నేను ఏడు అంశాలు చెప్పి నేను ముగిస్తాను. ఒకటి, యేసుక్రీస్తు ప్రభు జన్మలో మొట్టమొదటిగా మనం చూడాల్సింది ఏంటంటే ఆయన ఎ- ఎక్కడ పుడతాడో, ఎలా పుడతాడో కూడా ముందుగానే ఏడు వందల సంవత్సరాల క్రితం చెప్పబడింది. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ఇలా చదువుతాం. ఏమనుంది? ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు ఆ, పుట్టెను అనందా, పుట్టును అనందా? పుట్టినట్టు చూసినట్టుగా రాస్తున్నాడు. ఎంత గొప్ప మాట అది. ఆ, మనకు కుమారుడు అనుగ్రహింపబడి మరలా వచ్చింది. పుట్టిన పక్కన ఏముంది మరలా? ఆ, మనం పొరపాటు పడతామని తెలిసి పరిశుద్ధాత్మ దేవుడు ఎంత జాగ్రత్తగా రాయించాడో చూడండి. ఆయన అనుగ్రహించబడిన వాడు కనుక ఆయనకున్న టైటిల్ చెప్పాడు. ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా మాట్లాడుతూ అన్నాడు. మొట్టమొదటి టైటిల్ ఏంటంటే ఆయన ఆశ్చర్యకరుడు అన్నాడు. దేవుడు ఎవరు? ఆశ్చర్యకరుడు. మనం పుట్టినప్పుడు ఏ ఆశ్చర్యాలు జరగలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు అది ఆశ్చర్యం. ఎవరెవరికి ఆశ్చర్యం? ప్రపంచ దేశం అంతా కూడా బెత్తరపోయింది. అందులో పర్షియా దేశం ఉంది. ఆ పర్షియా దేశంలో జ్ఞానులు ఉన్నారు. ఆ జ్ఞానులు, ఏయ్ నాన్న చూసారు అంత డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఆ ప్రపంచంలో పర్షియా దేశం, ఇరాన్, ఇరాక్ అంటారు చూసారా, వాళ్ళు కూడా గ్రంథాలు తీశారు. దానియేలు గ్రంథంలో కాలంలో జరిగినటువంటి గ్రంథాలు పరిశీలించగా వాళ్ళకి వాళ్ళ గ్రంథాల్లో రాయబడింది ఏమనంటే, ఒక ఆయన పుడతాడు, ఆయన పుట్టినప్పుడు ఆకాశంలో ఏం పుడుతుంది? ఆ నక్షత్రం పుడుతుంది అని. ఇది ఆశ్చర్యమా కదా చెప్పండి. కనుక యేసు ప్రభు పుట్టుక ఏంటది? ఆయన ఆశ్చర్యకరుడు. యేసు ప్రభుల ఆశ్చర్యాన్ని చూడండి. ఈ రోజు ఎందుకు కూర్చోడానికి వచ్చాం ఇక్కడ? రెండు క్రిస్మస్ పాటలు పాడుకుని పలహారం తినేసి వెళ్ళిపోవడానికి కాదు. ఆయన ఆశ్చర్యక్రియలను చాటి చెప్పడానికి, ఈ లోకానికి యేసు ప్రభు ఎందుకు వచ్చాడో చెప్పడానికి మనం ఇక్కడ చేరి వచ్చాం. కనుక యేసు క్రీస్తు ప్రభు జన్మ సాధారణమైన జన్మ కాదు. ఆయన ప్రవచనాత్మకమైనటువంటి జన్మ. ఆయన వంశావళి మనం చూస్తే ఆశ్చర్యపోతాం. మత్తయి సువార్తలో మనం చూస్తే మొట్టమొదటిగా ఆయన వంశావళి మనం చూస్తాం. ఏమన్నాడు? మొదటి వచనం చదవండి. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అన్నాడు. ఇక్కడ మత్తయి సువార్తలో ఎలా ప్రారంభించాడు అంటే అబ్రహాముతో ప్రారంభించాడు. లూకా సువార్తలో మనం చదివితే ఆదాముతో ప్రారంభించినట్లుగా మనం చూస్తాం. చదువుతారా లూకా సువార్త మూడవ అధ్యాయం మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం చూడండి. మూడు ముప్పై ఎనిమిది. కయీనాను ఎనోషుకు, ఆ, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవుని కుమారుడు. చూసారా, మత్తయి సువార్తకి లూకా సువార్తకి ఎంత తేడా ఉందో చూడండి. మత్తయి ఏమో ఆదాముతో ప్రారంభించా, మత్తయి ఏమో అబ్రహాముతో ప్రారంభించాడు, లూకా ఏమో ఆదాముతో ప్రారంభించాడు. రెండు వ్యత్యాసాలు చూడండి. మత్తయి సువార్తలో చాలా విశిష్టమైన లక్షణాలు రాశాడు. అదేమిటంటే యేసుక్రీస్తు ప్రభు వారు దావీదు వంశావళి నుంచి వస్తాయి. మత్తయి సువార్తలో యోసేపు వంశావళి రాయబడింది, లూకా సువార్తలో మరియ వంశావళి రాయబడింది. వినాలి వినాలి. మత్తయి సువార్తలో యోసేపు వంశావళి, లూకా సువార్తలో మరియ వంశావళి. ఎందుకు రాశాడు ఇలాగా? ఇద్దరు దేవుని శిష్యులు విభిన్నంగా ఎందుకు రాయాల్సి వచ్చింది అని మీరు ఆలోచన చేస్తే, యోసేపు వంశావళిలో ఒక శాపం ఉంది. అదేంటో చూద్దాం చూడండి. యోసేపు వంశావళి అనే శాపం ఏంటంటే, మొదటి అధ్యాయం మత్తయి సువార్త ఒకటి పదకొండు చదవండి. మత్తయి సువార్త ఒకటి పదకొండు. యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలములో యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను. ఎవరి పేరు చెప్తున్నాడంటే ఇక్కడ యెకొన్యా అని అందరు గట్టిగా. యెకొన్యా చాలా కొంపముంచాడు. యెకొన్యా వంశావళి యిర్మీయా గ్రంథంలో చెప్పాడు, అతనికి శాపం ఉంది. దేవుడు ఏం చెప్పాడంటే, యెకొన్యా నువ్వు నా మాట వినలేదు, నువ్వు రాజుగా నియమిస్తే నీ విగ్రహారాధన చేశావు, నీవు బయలు ప్రవక్తల ఆరాధన చేశావు, నీవు నా మాట వినలేదు, నీవు భయంకరమైన వ్యక్తివి గనుక ఇంతటితో నీ సింహాసనాన్ని ఆపేస్తున్నాను అని ఇశ్రాయేలు ప్రజలందరినీ బబులోనికి తీసుకెళ్ళిపోయాడు. ఇది శాపం. మరైతే రక్షకుడు ఎవరి నుంచి రావాలి? యెకొన్యా నుంచి కూడా రావాలి. అందుకని ప్రభువుకు తెలుసు దేవుడు ఎంత కరెక్ట్గా ఉంటాడంటే, అందుకని లూకా సువార్తలో మనం ఎవరి వంశావళి చదువుతామంటే మరియ వంశావళి మనం చదువుతాం. చదువుతారా? లూకా సువార్త మూడవ అధ్యాయము మనం గమనించినట్లయితే మూడవ అధ్యాయంలో ఒక చక్కని మాట రాయబడింది. లూకా సువార్త మూడవ అధ్యాయం మూడవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనం చదవండి. ఇరవై మూడవ వచనం. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడు గలవాడు, ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. చూసారా? యోసేపు కుమారుడని ఎంచబడెను. యోసేపు హేలీకి ఏ యెకొన్యా అనేవాడు ఉన్నాడు, వాడు శాపగ్రస్తుడు. కనుక యేసుక్రీస్తు ప్రభు వంశావళిలో స్వచ్ఛమైన వంశావళి రావాలంటే దేవుడు మరియ వంశావళిని ఎన్నుకున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు జన్మ పవిత్రమైన జన్మ, పరిశుద్ధమైన జన్మ. యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు ప్రవచనాలన్నీ కూడా నెరవేరాయి. వంశావళిలో నలుగురు స్త్రీలు ఉన్నారు, భయంకరమైన స్త్రీలు.
రాహాబును మనం చూస్తాం, రూతును మనం చూస్తాం, వారు కూడా మనం చూస్తాం. ఇంత భయంకరమైన స్త్రీలు ఉన్న యేసు ప్రభు జన్మ పవిత్రమైన జన్మ అని మీరు గమనించాలి. ఓ ప్రియమైన దేవుని బిడ్డలారా, వంశావళి మనం చూస్తా ఉంటే వంశావళిలో కూడా స్వచ్ఛమైన వంశావళి దావీదు కుమారుడుగా యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన వాడిగా మనం చూస్తాం. కనుక ఆయన వచ్చి వంశావళి స్వచ్ఛమైన వంశావళి మొదటి మాట. రెండవదిగా మనం చూస్తే యేసు క్రీస్తు ప్రభు వంశావళి మాత్రమే కాదు, యేసు ప్రభు వస్తాడని దూతలు కూడా ముందుగా చెప్పారు. ఎవరు చెప్పారండి? దూతలు. మరి కనపడ్డారు, ఇదిగో దయాప్రాప్తురాల నీకు శుభము, నీవు స్త్రీలలో ఎలాంటి దానివో చెప్తూ ఉన్నాడు. దయాప్రాప్తురాలంటే ఇంగ్లీష్లో ఫేవర్డ్ అని రాయబడింది. ఫేవర్డ్ అంటే దేవునికి ఇష్టమైన అని అర్థం. చెప్పండి అందరు గట్టిగా. మరి మనం ఏమండి, మనం అది మనం ప్రశ్న చేసుకోవాలి అంతే. నేను దేవునికి ఇష్టమైన వాడినా కాదా అని. ఆ రోజుల్లో కన్యకులు వాళ్ళు ఏం చేసేవారంటే, రక్షకుడు నా దగ్గరకు వచ్చి నాలోంచి పుడితే బాగుండని ఎదురు చూసేవారు దినాలు అవి. అలాంటిది వేల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. కానీ యేసు క్రీస్తు రావడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నది ఎవరిని? కన్యా మరియ. అప్పటికే వాడు ప్రదానం చేయబడింది. యోసేపు ఏమో భయపడుతున్నాడు. యోసేపు కూడా స్వప్నమందు దేవుని దూత ప్రత్యక్షమై యోసేపు భయపడకు అన్నాడు. ప్రియులారా, మానవుని జీవితం ఎలాంటిదంటే భయముతో కూడిన జీవితం. అందరూ చెప్పండి, ఏదో రూపాయన ఏదో భయం. అన్నిటికంటే మరొక భయం ఉంది. హెబ్రీ పత్రిక రెండు పద్నాలుగులో చెప్పాడు. ఏంటది? జీవిత కాలము మరణ భయం. చెప్పండి, ఏ భయం అది? మరణం. ఎవరు తప్పిస్తారు? అందుకే లూకా సువార్తలో ఐదు సార్లు చెప్పాడు, భయపడకండి, భయపడకండి, భయపడకండి అన్నాడు. మొదటిగా దేవుని దూత జకరియా ఎలిజబెతులకు ప్రత్యక్షమయ్యాడు, మాట్లాడాడు అక్కడ, భయపడకు జకరియా. బాప్తిస్మమిచ్చే యోహాను ఆయన ఆగమనాన్ని గురించి చెప్తున్నాడు. ఆయన ఫోర్ రన్నర్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు ప్రభు ముందు రాయబారి. ఆయన బాప్తిస్మమిచ్చే యోహాను ముందుగా వస్తాడు, ఆయన మార్గం సరళం చేస్తాడు. ఆయన వస్తున్నప్పుడు ఏం జరిగిందో చెప్పాడు. బాప్తిస్మమిచ్చే యోహాను గురించి చెప్పబడింది, భయపడకు అని చెప్పాడు. తర్వాత యోసేపు మరియలకు చెప్పాడు, భయపడకండి అన్నాడు. తర్వాత శిష్యులకు చెప్పాడు. తుఫానులో వారు ఏం చేస్తున్నారు? వాళ్ళు భయంకరమైన తుఫాను వచ్చిందండి, దోణిలో ఉన్నారు, వారు భయపడిపోతున్నారు. ప్రభు లేచి అన్నాడు, మీరు భయపడ, ఫియర్ not అంటాడు ఇంగ్లీష్లో. భయపడకండి, భయపడకండి. మానవునికి భయం ఉంది. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మన భయాలను తీసివేయడానికి ఈ లోకానికి వచ్చాడు. నీలో నాలో ఉన్న భయాన్ని తొలగించడానికి.
మనల్ని ధైర్యవంతులుగా చేయడానికి, మనలను మంచివారుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈ రోజున నువ్వు ఎలాంటి భయంతో ఇక్కడ కూర్చున్నావో నాకు తెలియదు, కానీ తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఫియర్ not, భయపడకండి అంటున్నాడు. నీ పరిస్థితి ఆయనకు తెలుసు. నువ్వు ఎలాంటి పరిస్థితులు గుండా తమ్ముడు విన్నారు మీరు వెళ్తున్నారు, ప్రభువుకు తెలుసు. ఆయన నిన్ను చూస్తున్నాడు. ఫియర్ not, భయపడకండి అంటాడు. భయంతోనే చాలా మంది సూసైడ్ చేసుకుంటారు. భయంతోనే జీవితాలు విరక్తి వచ్చేస్తాయి. భయంతోనే ఏం చేస్తున్నారో తెలియడం లేదు. భవిష్యత్తును గురించి భయపడకండి, ప్రభు మీకు తోడుగా ఉంటాడని చెప్తున్నాడు. అందుకని హెబ్రీ పత్రిక పదమూడు ఐదులో ఇలా చెప్పాడు, నిన్ను విడువను ఎన్నడను ఎడబాయను. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కనుక ఒకటి వంశావళి పరంగా చూస్తే ఆయన కారణ జన్ముడుగా మనం చూచాం. స్వచ్ఛమైన జన్మ యేసుక్రీస్తు ప్రభు జన్మ. ఆయన పాపము లేని వాడుగా ఈ లోకంలో ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడేమో నక్షత్రం పుట్టింది, మనం పుట్టినప్పుడు ఏం పుట్టింది చెప్పరే? ఆయన పుట్టినప్పుడేమో నక్షత్రం పుట్టింది. నీవు నేను పుట్టినప్పుడు యాదవంలో స్టార్ వెలిగిందా? దూతలు ఏమైనా వచ్చి? లేదు. ఎందుకని? కారణం ఏంటి? కారణం ఏంటి తెలుసా? మన జన్మతః ఏమైనా అంటే మనం పుట్టినప్పుడు ఏం పుట్టింది? పాపం. చూడండి, చాలా ఇళ్ళు నేను గమనిస్తుంటాను, స్టార్ పెట్టుకోవడం తప్పు అని తప్పుగా నేను చెప్పను, కానీ పైనేమో స్టార్ పెడతారు, ఇంట్లోనేమో బార్ పెడతారు. ఏ బారు? దర్బారు. ఆ, మామూలుగా ఏంటి, పైనేమో స్టారు, ఇంట్లోనేమో బారు. అది పరిస్థితి. కానీ వినండి, ఒక మాట చెప్తున్నాడు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఆయన వచ్చినప్పుడు చెప్పబడిన మాట, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన గుడ్ న్యూస్, గుడ్ టైడింగ్స్. ఆయన సంతోషకరమైన సువర్తమానం తీసుకొచ్చాడు. ప్రజలందరి భయాన్ని తీసివేయడానికి వచ్చాడు. ఆ రోజున ఇశ్రాయేలు ప్రజలు మనం చూస్తా ఉన్నప్పుడు మలాకీ నుంచి మత్తయి సువార్త మధ్యలో నాలుగు వందల సంవత్సరాల మౌనకాలం. రోమా చక్రవర్తులు ఒక్కరి తర్వాత ఒకరు వచ్చి భయంకరమైన చక్రవర్తులు ప్రజల్ని కించపరుస్తూ పీక మీద కాలేసి తొక్కుతూ ఉంటే వేల మంది మరణిస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా ట్యాక్సులు కట్టలేక కదా, మన ఇండియాలో కూడా ట్యాక్సులు ఉండేవి. గడ్డం పెంచుకుంటే ట్యాక్స్ అని నేను అడగని చెప్తే ప్రతి దానికి పన్ను. అలాంటి పరిస్థితుల్లో రోమా చక్రవర్తులు ఆ రోజుల్లోనే ప్రజల మీద భారాన్ని మోపుతూ ఉంటే తట్టుకోలేక, ఓ మెస్సయ్యా మమ్మల్ని రక్షిస్తానన్నావు కదా, ఎప్పుడు వస్తావు నీవు, ఎప్పుడు వస్తా అని ఎదురు చూస్తా ఉన్నప్పుడు ఇద్దరు మాత్రం కన్నులారా దేవుని రక్షణ చూచారు. అందులో మొదటి వ్యక్తి ఎవరో మీకు చూపిస్తాను చూడండి. దేవుని వాక్యం వాక్యంలో మనం చూస్తే దేవుని యొక్క